ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఫాస్ట్గా ఫ్యాట్ కట్ చేయాలి అంటే ఫాస్ట్ ఫ్యాట్ కట్టర్ థెరపీస్ ఉంటాయి. అదే juice అండ్ నట్స్ థెరపీ. మీరు ఇటు జ్యూసెస్ని అటు నట్స్ని తింటూ ఫాస్ట్గా ఫ్యాట్ని ఎట్లా కట్ చేసుకోవచ్చు, దీనివల్ల ఏమి అడ్వాంటేజెస్ వస్తాయి, ఆ ఫుడ్ థెరపీ టైం టేబుల్ ఎలా ఉండాలి, ఇవన్నీ చాలామంది ఒబిసిటీ తగ్గాలనుకునే వారికి, మార్బిడ్ ఒబిసిటీ ఉండి తగ్గాలనుకునే వారికి హెల్దీగా సేఫ్గా సైడ్ ఎఫెక్ట్స్ లేని ఒక మంచి డైట్ థెరపీని మీకు అందించబోతున్నాను. మీరు ఉదయం లేచిన తర్వాత లీటర్ పావు, లీటర్న్నర గోరువెచ్చని నీళ్లు కాస్త 5 గంటలకు అట్లా లేస్తే 5:30కు అప్పుడు త్రాగేయండి. నీళ్లు గోరువెచ్చని త్రాగిన తర్వాత మనసు పొట్టా ప్రేగుల మీద పెట్టి ఆలోచన చేస్తే కదలికలు బాగా వస్తాయి. చక్కగా వెళితే సుఖ విరోచనం అయిపోతుంది. బాగా అర్జెంట్ అన్నప్పుడు వెళ్ళండి, మొక్కకుండా ఒత్తిడి లేకుండా సుఖ విరోచనం వాటర్ థెరపీ ద్వారా అయిపోతుంది. వాటర్ ఎక్కువ తాగి యూరిన్ డ్రైన్ చేయటం ద్వారా మీ బాడీలో ఉండే సాల్ట్, 1 గ్రాము సాల్ట్ బయటికి వెళ్ళేటప్పుడు 80 గ్రాముల నీళ్ళను కూడా మీ లోపల బయటకు పట్టుకెళ్ళిపోతుంది అనమాట. ఒక 80 గ్రాముల నీళ్లు బయటికి వెళుతున్నాయి అనుకోండి, 1 గ్రాము సాల్ట్ బయటికి వెళ్ళిపోతుంది, అది లెక్క. అందుకని ఎక్సెస్ సాల్ట్ బాడీలో ఉండటం వల్ల వాటర్ రిటెన్షన్ ఎక్కువై మీరు వెయిట్ ఊరికే పెరుగుతారు. ఆ పెరిగిన వెయిట్ తగ్గడానికి వాటర్ థెరపీ కూడా పనికొస్తుంది. ఒక గంటన్నర 2 గంటలు మీరు ఏదన్నా ఎక్సర్సైజులు, వార్మప్స్, సూర్య నమస్కారాలు, ఆసనాలు, జిమ్ము, వర్కౌట్స్ ఇట్లాంటివి ఏవైనా చేసుకోండి. మళ్ళీ 8, 8:30కి రెండోసారి లీటర్ పావు, లీటర్న్నర మంచినీళ్ళు రెండోసారి త్రాగండి. మళ్ళా మనసు పొట్టాప్రేగుల మీద పెట్టండి. కదలికలు వచ్చేదాకా ఆలోచన చేయండి. అర్జెంట్ అన్నప్పుడు వెళ్ళండి, రెండోసారి సుఖ విరోచన అయిపోతుంది. మార్నింగ్ ఇట్లా 3 లీటర్స్ వాటర్ తాగండి. ఒబిసిటీ తగ్గాలనుకునే వాటర్ థెరపీ కూడా ఫాస్ట్గా ఫ్యాట్ కట్ అవటానికి, బాడీలో ఇన్ఫ్లమేషన్, లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ క్లీన్ చేయడానికి వాటర్ భలే పనికొస్తుంది. 9 లోపు ఇక తేనె నీళ్ళు కానీ ఏ ఒక్కటి నోట్లో వేయొద్దు, నీళ్లు తప్ప. ఒక స్పూన్ 2 స్పూన్లు తేనె ఇటు వెళ్ళిందా ఇటించి ఎనర్జీ అందుతున్నది కదా, స్టోర్డ్ ఫ్యాట్ బర్న్ అవ్వటం, ఫ్యాట్ కట్ అవ్వటం ఆగిపోతుంది. 9 వరకు ఓన్లీ వాటర్ థెరపీ. 9 లోపు ఇక మీరు చేసిన వ్యాయామాలన్నిటికీ నిలవన్న కొవ్వు కరుగుతూ మీ బాడీ ఫ్యాట్ కట్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇక్కడ 9కి ఆఫీసులకి వెళ్ళే ముందు ఒక గ్లాసు వెజిటబుల్ juice త్రాగి వెళ్ళిపోండి. 300-350 ml సరిపోతుంది. మిక్స్డ్ వెజిటబుల్ juice అయినా త్రాగొచ్చు, లేకపోతే బూడిద గుమ్మడి juice అయినా త్రాగొచ్చు, మీ వీలైతే. ఆ juice లో 2 స్పూన్లు 2.5 స్పూన్లు తేనె కలుపుకొని త్రాగేసి వెళ్ళిపోండి. ఇది మార్నింగ్ ఎట్లా చేయండి. ఆఫీసులో మళ్ళా 10:30 11కి మధ్యలో ఇంకొక juice తెప్పించుకోండి. అక్కడ ఉంటే ఏదైనా షుగర్ కేన్ juice అయినా తాగొచ్చు, బత్తాయి కమలా juice అందుబాటులో ఉంటే తెప్పించుకోండి. లేదు మీరు పట్టుకెళ్ళి 5-10 నిమిషాలు బ్రేకులో తీసుకుంటానంటారా, 4-5 బత్తాయిలు అర డజన్ బత్తాయిలు పట్టుకెళ్ళి అట్లా తిప్పుకుని ఒక గ్లాస్ తీసుకుని అయినా త్రాగండి. ఇట్లా మార్నింగ్ ఓన్లీ జ్యూసులు తాగుంటారు. ఈ జ్యూసులు తాగినప్పుడు మనకు 200-250 క్యాలరీలు వస్తాయి అంతే. ఈ జ్యూసులు త్రాగటం ద్వారా సుమారుగా 300 నుంచి 400 కిలో క్యాలరీల మధ్యలో మీకు ఎనర్జీ 2 సార్లు జ్యూసులు తాగినందుకు లభిస్తుంది. ఈ జ్యూసుల ద్వారా లో క్యాలరీస్ వెళ్ళటం, హై ఫైబర్ వెళ్ళటం, ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ వెళతాయి, విటమిన్స్ మినరల్స్ లాంటి. ఇది ఆరోగ్యాన్ని పెంచడానికి టెక్నిక్ మంచిది. ఈ juice ఫాస్టింగ్ మార్నింగ్ చేయటం ద్వారా మీ లివర్ డీటాక్సిఫికేషన్ బటన్ ఆన్లో ఉంచుకుని చక్కగా డీటాక్స్ చేసుకుంటూ ఉంటుంది. ఈ సూక్ష్మ పోషకాలను ఉపయోగించి ఎరువులు, పురుగు మందులు, కార్బైడ్ కెమికల్స్ వాష్ అవుట్ చేసుకుంటుంది అనమాట. అందుకని మార్నింగ్ juice థెరపీ ఇట్లా అప్లై చేయండి. ఇక 1 గంట వరకు మీరు ఇక ఏ ఆహారము తీసుకోకూడదు. మార్నింగ్ 2 జ్యూసెస్ మీద ఉంటారు. ఇక 12:30కి అట్లా ఎప్పుడన్నా 1కి ఏదన్నా ఇంకో గ్లాస్ తాగండి. ఇట్లా మధ్యలో లంచ్ తినటానికి ముందు అట్లా నీళ్ళని 2-3 గ్లాసులు త్రాగాలని గుర్తుపెట్టుకోండి. juice తాగిన గంటన్నర తర్వాత అయినా త్రాగొచ్చు నీళ్ళు అట్లా. ఇలా నీళ్లు తాగేస్తారు. మధ్యాహ్నం ఇక నట్స్ థెరపీ ఫాలో అవ్వాలి. మార్నింగ్ juice థెరపీ అయిపోయింది. ఇక నట్స్ 1-1:30 లోపు లంచ్ బ్రేక్లో పెసలు అన్నీ, శనగలు కానీ బొబ్బర్లు కానీ ఏదన్నా ఒక రకం తీసుకోండి. మీకు ఏది ఇష్టమైతే ఆ రకం. కొంచెం అంగుళం నుంచి 2 అంగుళాల మొలకలు పొడవచ్చేటట్టు పెసలు, శనగలు, బొబ్బర్లు లాంటివి తయారు చేసుకోండి. ఒక్కొక్క గింజలు అన్నీ పెద్ద పెరుగు కప్పు ఉంటుంది కదా మన నీళ్ళల్లో, ఆ కప్పు నిండా పెట్టుకోండి. అలాంటి కప్పులు 2, అంటే 2 రకాల గింజలు 2 కప్పులు పెట్టుకోండి. అన్ని గింజలు తీసుకుంటారు. 10 బాదం పప్పులు, అన్ని పిస్తా పప్పులు. డబ్బులకి ఇబ్బంది లేని వారు ఇట్లాంటివి. డబ్బులకి ఇబ్బంది అయితే ఈ 2 మానేసేసి పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు అన్నీ, పొద్దు తీరేడు పప్పు ఎంత కాస్త ఇట్లా వాల్నట్స్ లేకపోతే చియా సీడ్స్ మెయిన్గా పెట్టుకోవాలండి మీరు. 2-3 స్పూన్లు చియా సీడ్స్. ఇప్పుడు ఈరోజు కొన్ని 4 రకాలు తిన్నారు, రేపు ఇంకో 4 రకాలు యాడ్ చేసుకోండి. రోజు ఇవే రిపీట్ చేయక్కర్లా, వెరైటీ చేంజ్ చేసుకోవచ్చు. ఏవైనా 4 వెరైటీ నట్స్ కంపల్సరీ ప్రతిరోజు చియా సీడ్స్ మాత్రం. పావు గంట అరగంట ముందు నానబెట్టుకుంటే 2-3 స్పూన్లు 4 స్పూన్లు చియా సీడ్స్, అది ఫ్యాట్ అబ్జార్ప్షన్ అవ్వకుండా ఫ్యాట్ బర్న్ చేయడానికి బాగా పనికొస్తుంది. మళ్ళీ మొలకలు 2 రకాలు, 4 రకాల విత్తనాలు నానబెట్టినవి పెట్టుకుని పొద్దున్నే లేచిన వెంటనే నానబెట్టుకుంటే మధ్యాహ్నానికి నానిపోతాయి. ఈ నానబెట్టిన విత్తనాలు మొలకలు ఒక 4-5 ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు ఒక అరడజన పెట్టుకోండి. వాటిని నంచుకుంటూ వీటిని తినేసేసేయండి. వీటిని తిన్నాక ఏదైనా మధ్య మధ్యలో కిస్మిస్లు, లడ్డూల్లో వేసే కిస్మిస్లు ఉంటాయి, అవి నంచుకోండి, కమ్మగా అనిపిస్తుంది అనమాట. ఈజీగా మొలకలు రా ఫుడ్ తినగలుగుతారు. ఇలా తినేసి ఒక అరటి పండు, ఒక యాపిల్ మరి ఆఫీసులో పట్టుకెళ్ళేటప్పుడు ఇట్లాంటివి, ఇంట్లో ఉంటే బొప్పాయి, కర్బూజా కూడా కొన్ని తింటూ ఒక అరటిపండు, ఒక యాపిల్, ఒక దానిమ్మకాయ గింజలు, జామకాయ ఒకటి, ఇట్లాంటి ఏవైనా ఫ్రూట్స్ పెట్టుకోండి. ఈరోజు కొన్ని తింటే రేపు కొన్ని తినండి, లేకపోతే అన్ని మొక్కలు కొద్ది కొద్దిగా పెట్టుకోండి. కడుపు నిండా ఫ్రూట్స్ తినేయండి. ఇంకోసారి మనం తినేది లేదు ఇక. అందుకని ఇక్కడ రా ఫుడ్ థెరపీ బాగా ఫాలో అవ్వాలి. మధ్యాహ్నం లంచ్లో నట్ థెరపీ అన్నమాట. ఇది అన్ని రకాల నట్స్ని థెరపీలాగా బాడీని తగ్గించుకోవటానికి హెల్దీగా బలం, హార్మోన్స్ రావటం కోసం ఇట్లా తినాలన్నమాట. ఇక ఈ లంచ్ తిన్న 2 గంటలకు అయిపోయింది, 4 దాకా వదిలేసేయండి. ఇక 4 గంటలకి ఒక గ్లాసు నీళ్లు, 4:30కు ఇంకో గ్లాసు, 5, 5:30కు ఇంకో గ్లాసు, ఇట్లా 3-4 గ్లాసెస్ వాటర్ని ఈవినింగ్ తాగేసేసేయండి. 6 లోపు వాటర్ ఆఫ్ చేసేసేయండి, 3 గ్లాసెస్. డిన్నర్లో మీరు 6, 6:30 are 7 లోపు ఒక్క గ్లాస్ juice తాగేసేయండి. మళ్ళీ 400 ml juice తాగండి. ఏ కమలా juice కానీ, బత్తాయి juice కానీ, పైనాపిల్ కాంబినేషన్ juice కానీ, ఇట్లా ఏదైనా సరే ఫ్రూట్ juice మీరు తీసుకుని, ఎప్పుడైనా లేదు ఒక 400 ml చెరుకు రసమైనా కానీ ఈవినింగ్ 6:30 7 లోపు తాగేసేయండి. ఆ జ్యూసే ఆఖరి juice. ఇక మార్నింగ్ 2 జ్యూసులైంది, ఈవినింగ్ ఒక juice అయింది, మధ్యాహ్నం నట్ థెరపీ. ఇలా మీరు ఫాలో అయ్యారనుకోండి, మీ బాడీలో ఫ్యాట్ అనేది ఫాస్ట్గా కట్ అవుతూ ఉంటుందన్నమాట. అంటే బాడీ డీటాక్స్ అవుతూ, మీ బాడీ లోపల ఫ్యాటీ లివర్ తగ్గుతూ, హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతూ, ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గుతూ, మరి హెల్దీగా బీపీ ఉంటే తగ్గుతూ, బ్లడ్లో కొలెస్ట్రాల్ ట్రైగ్లిసరైడ్స్ ఉంటే మంచిగా తగ్గుతూ, వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ అద్భుతంగా మీలో జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి ఫాస్ట్ ఫ్యాట్ కట్టర్ డైట్ని, నట్ థెరపీని మీరు ఇంట్లో ఫాలో అవ్వండి. ఈ జ్యూసెస్ అండ్ నట్స్ థెరపీని 108 రోజులు చేయాలని నియమం పెట్టుకోండి. జపమాలలో 108 పూసల మాల ఉంటుంది కదా, చాలా విశేషత ఉంటుందన్నమాట. మామూలుగా మనకు ఆచారాల్లో చెప్తారు 108 అంటే జనాభా అందరిలోకెల్లా మొట్టమొదటి 108 మంది ప్యూర్ సోల్స్ని, అందుకని స్మరించటం కోసం 108 పూసల మాల అట్లా పెట్టి చేస్తారన్నమాట. ఇప్పుడు చూడండి, 1,00,000 మంది అది రాస్తే ఫస్ట్ 100 రూపాయలు ర్యాంకులు వచ్చిన వారని పేపర్లు వేస్తారు కదా, అట్లా 108 మంది మనుషుల్లో నెంబర్ 1. ఆ 108కి విశేషత ఉంది. ఇక 108 రోజులు స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలని మైండ్లో పెట్టుకోండి. మీరు 15 కేజీల నుంచి 20 కేజీల మధ్యలో సింపుల్గా ఇంట్లో ఉండి తగ్గొచ్చు. కొంచెం 120, 110 కేజీలు, 125 కేజీలు దాటి పైబడి ఉన్నవారు 25 కేజీలు ఇంట్లో ఉండి తగ్గొచ్చు. మీరు 25 కేజీలు పైబడే అంత హెల్దీగా ఫ్యాట్ లాస్, ఫ్యాట్ కట్ చేయటానికి ఈ జ్యూసెస్ అండ్ నట్స్ థెరపీ అద్భుతంగా సైడ్ ఎఫెక్ట్స్ అన్నింటినీ మీకు పోగొడుతూ, జబ్బులన్నింటినీ పోగొడుతూ, మందులు పోగొడుతూ హెల్దీగా సేఫ్గా వెయిట్ లాస్ అవ్వటానికి, ఫ్యాట్ లాస్ అవ్వటానికి ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.